Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మనల్ని ప్రవేశించ ప్రవేశింపజేసిన దేవునికి వందనములు. ఈ నూతన వారంలో దేవుడు మనకు తోడైండి నడిపించునుగాక. మరి దేవుని యొక్క గొప్ప శక్తి, ఆయన యొక్క గొప్ప అద్భుతమైనటువంటి ప్రభావ మహాత్యములను గురించి దావీదు ఇరవై తొమ్మిదవ కీర్తనలో అద్భుతంగా రాసి చివరికి ఒక మాట చెప్తూ ఉన్నాడు. పదకొండవ వచనంలో, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. ఎంత గొప్ప దీవెన దేవుడు మనకు అనుగ్రహించాడు. ఒక గొప్ప వాగ్దానము, ఒక గొప్ప సమాధానం కలుగజేసేటువంటి వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. నిజమే, ఇరవై తొమ్మిదవ కీర్తన అంతా చదివినట్లయితే ఎంత అద్భుతమైనటువంటి కీర్తన ఇది. దేవునికి ఎలాంటి ప్రభావ మహాత్యములు కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని మనము గ్రహించగలం. అసలు మనము ఆలోచిస్తే యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు అని రాయబడింది. మరి ఆయన స్వరము అంత ఉరుములాగా ఉంది అంటే అందుకే కదా ఇశ్రాయేలీలు ఎంత భయపడిపోయారు. అసలు దేవుని స్వరం విని వాళ్ళు భయపడిపోయి, ఆ దేవుని సన్నిధి అంటే కూడా భయపడిపోయి, ఆ మహాత్యాన్ని అసలు వాళ్ళు భరించలేక, ఆ మహిమను వారు చూడలేక భయంతో మోషేతో చెప్తున్నారు, నువ్వెళ్ళు, నువ్వెళ్ళి నువ్వే దేవునితో మాట్లాడి మాకొచ్చి చెప్పు ఏ సంగతి, అంతేకాని మేమైతే ఈ మహిమలో నిలబడలేము, మాకు భయం వేస్తుంది అని చెప్పారు. అందుకే దేవుడు మోషేతోనే మాట్లాడి మోషే ద్వారా అనేక విషయాలను, అనేక వార్తలను, అనేక సందేశాలను ప్రజలకు, ఇశ్రాయేలీలకు తెలియజేస్తూ ఉండేవాడు. మరి ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన స్వరము జలముల మీద వినబడుతూ ఉంది, మహాజలముల మీద ఆయన సంచరిస్తూ ఉన్నాడట. మహాజలములంటే మనము మహాసముద్రములను మనము చూసుకోవచ్చు. మరి ఆ మహాసముద్రముల మీద ఆయన సంచరిస్తూ ఉన్నాడు అంటే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు సముద్రం మీద నడిచాడంటే చాలామంది నమ్మరు. ఈ లాజికల్గా ఆలోచించేటువంటి వారందరూ కూడా, నాస్తికులు, హేతువాదులు అందరూ కూడా నమ్మరు అసలు. ఎన్నెన్నో కారణాలు చెప్తారు. బహుశా ఆ సమయంలో ఆ అది నీళ్లు గడ్డకట్టి ఉంటాయి, ఐస్ ఐస్ ఇలా పైన తేలియాడుతూ ఉండి ఉంటుంది, అందుకే ఆ ప్రభు ఆ ప్రభువైన యేసుక్రీస్తు అలాగా నడిచి ఉంటాడు. లేకపోతే ఇంకేదో ఏదో ఒక రకమైనటువంటి వాదనలు వాళ్ళు వినిపిస్తూ ఉంటారు. అయితే నిజంగా జరిగింది అదే కదా. ప్రభువైన యేసుక్రీస్తు జలముల మీద సంచరించే దేవుడు. ఆయన తండ్రి అయిన దేవునికి ఎలాంటి శక్తులు ఉన్నాయో, దేవుడు మన మానవుడిగా జీవించినప్పటికీ, మానవుడిగా ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా ఆయన దైవ మానవుడు. ఆయన తనకు దేవుని యొక్క గొప్ప శక్తులు అంటే దేవునికి ఉండే దైవత్వం అంతా కూడా ప్రభువైన యేసుకు కూడా ఉన్నది. ఆయన స్వరము ఎలా వినబడేదంటే, ఆయన దోణి ఎక్కి ఆ కొద్దిగా లోపలికి నడిపించి అక్కడి నుంచి బోధించేవాడు. అంటే అప్పుడు ఆ ప్రజలంతా కూడా ఒడ్డున నిలబడి వింటూ ఉంటే, కొన్ని వేల మంది వింటూ ఉంటే, అంతమందికి కూడా యాంప్లిఫైయర్ పెడితే, మైక్ ఒక యాంప్లిఫైయర్ పెడితే ఎలా వినిపించదు, అలా అంతలాగా క్లియర్గా వినిపించదనమాట. అందుకే ఎవరు కూడా అసలు మాకు వినబడలేదు అని ముందుకు చొచ్చుకురావడం అలాంటిది కూడా ఏం జరగలేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటూ ఆయన చెప్పే వాక్యాన్ని విన్నారు. కొంతమంది ఏమంటారంటే అది ఒక గాలి ఆ విధంగా వీస్తుంది కాబట్టి ఆయన యొక్క స్వరం అలా ప్రయాణించి ఈ జనాల వైపుకు వస్తుంది ఆ గాలి అంటారు. అయితే గాలిని గాలి పైన మాత్రమే మనం ఆధారపడితే గాలి ఒకచోట ఉండదు, ఒక్కొక్కసారి ఆ గాలి ఇటు అటు వెళ్తూ ఉంటుంది. మరి గాలి సరిగా మనకు స్ట్రైట్గా మన వైపు రానప్పుడు ఆ స్వరం కూడా వినబడదు కదా. అయితే కొన్ని అలా కొంతమంది హేతువాదులు అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయనకున్నటువంటి శక్తి మాత్రం అలాంటిదే. ఆయన ఐదు వేల మందికి మరి వాక్యం వినిపించాడు. ఐదు వేల మంది ఆహారం తిన్నారంటే ఐదు వేల మంది మాత్రమే కాదు, వాళ్ళ భా కేవలం పురుషులే, వాళ్ళ భార్యలు, పిల్లలు, ఇంకా ఎంతమంది ఉన్నారో అంతమంది కలిసి దాదాపు ఒక పదహైదు వేలు ఇరవై వేల దాకా ఉంటారు. ఆయన స్వరము ఆ విధంగా జలముల మీద సంచరిస్తూ ఉంది అంటే ఆ జలములను ఆయన తన కంట్రోల్లో ఉంచుకున్నాడు. ఆయన వాటిని అణుస్తూ ఉన్నాడు. ఆయన స్వరము ఎంత బలమైనది, ప్రభావం గలది అంటే దేవదారు వృక్షములను విరుస్తుంది, దేవ లెబానోను లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుస్తుంది. దూడవలె గంతులు వేయనట్లు ఆయన అంటే ఆ అవి ఆ వృక్షాలంట దూడల్లాగా గంతులు వేస్తాయట. ఎంత అంటే ఇదంతా కూడా మనకు ఎప్పుడు అర్థమవుతుందంటే ఒక తుఫాన్ వచ్చినప్పుడు మనం చూసినట్లయితే ఆ భయంకరమైనటువంటి సునామీ లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఆ గాలికి ఆ భయంకరంగా ఎగిరి పడుతున్నటువంటి చెట్లు, భయంకరంగా ఎగిరి పడుతున్నటువంటి వస్తువులు అంతా, అంటే ఇండ్లు ఇండ్లకు ఇండ్లే కొన్ని ఎగిరిపోవడం, అవన్నీ చూసినప్పుడు మనకు తెలుస్తుంది అంటే ఆయన యొక్క శక్తి ఎంత ఎంత గొప్పదో. ఆయన అనుమతి లేకుండా ఏ తుఫాను కూడా ఈ లోకంలో రాదు. మరి ఆయన స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది. అంటే ఆ తుఫాను టైంలో కానీ ఒక్కొక్కసారి ఉరుములు మెరుపులు ఆకాశంలో వచ్చినప్పుడు ఆ మెరుపులలో నుంచి ఒక్కొక్కసారి పిడుగులు పడుతూ ఉంటాయి, అగ్ని రాలుతుందనమాట. అంటే ఆ పిడుగులు పడినప్పుడు ఏమవుతుంది, ఒక ఏ దాని మీద పడితే అక్కడంతా ఒక పెద్ద హోల్ ఏర్పడిపోతుంది. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కాలిపోతాయి. అది ఆ ఆ పెద్ద పిడుగు పడి వస్ జంతువులు చనిపోతాయి. ఈ విధమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాము. అవన్నీ కూడా దేవుని యొక్క శక్తిని చూపిస్తూ ఉన్నాయి. ఇంత ప్రభావం కలిగినటువంటి ఆయన స్వరము అరణ్యంను కదిలించి వేసే స్వరము, లేళ్లను ఈన చేస్తుందంట, ఆకులు రాలుస్తుందట, అన్నీ కూడా అంటే అంత గొప్ప ప్రభావవంతుడైనటువంటి దేవుడు, ప్రభావం కలిగినటువంటి దేవుడు, ఆ మహ మహిమ కలిగినటువంటి దేవుడు ఆయన. అరణ్యం కదిలిపోతుంది అంటే వణికిపోతుందని అర్థము. భయంతో మనం గజగజ వణుకుతున్నాడు అని అంటుంటారు కదా, అలాగా మనం వణికిపోతాము ఒకసారి దేవుని యొక్క ఆ స్వరాన్ని, ఆ ఆ దేవుడు మరి ఆజ్ఞాపిస్తే వచ్చేటువంటి ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ తుఫాను, ఆ వర్షము అదంతా కూడా మనల్ని కంపింపచేస్తాయి కదా. ఎంతమంది ఆ తుఫాను టైంలో అక్కడ ఉన్నటువంటి వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు వాటన్నిటిని చూస్తే ఎంతో భయం కలుగుతుంది. ఆ గొప్ప అద్భుతమైనటువంటి ఆ శక్తి కలిగినటువంటి ఆ దేవాది దేవుడు ఎంత ప్రభావం కలిగిన వాడు. ఆయన యొక్క ప్రభావము ఆలయంలో కనిపిస్తుంది. ఆలయంలో ఉన్నవన్నీ కూడా ఆయనకే ప్రభావం అంటున్నాయంట. అంటే మనమంతా కూడా దేవుని ఆలయంలో చేరి ఆరాధించేటప్పుడు ఆయన ఆలయంలో ఆయనకే ప్రభావం చెల్లించవలసిన వారమై ఉన్నాము. మాటలన్నీ విన్నప్పుడు సృష్టిలోని ప్రతి ప్రతి సృష్టం కూడా దేవుడంటే ఎలా వణికిపోతుందో, ఎలా వణికిపోతాయో అవన్నీ కూడా మనకు తెలుస్తున్నది. మరి మనము మానవులం అంటే దేవుడు మనల్ని సృజించాడు. మరి మనకు ఎలాంటి భయభక్తులు ఉన్నాయి? ఆయన ఆయన యొక్క ప్రభావం బట్టి మనము భయపడుతున్నామా లేదా? మనము వణికిపోతున్నామా లేదా? నిజంగా ఆయన భీకరుడైన దేవుడు. ఆయన పట్ల భక్తి కలిగి ఉండాలి. అదేవిధంగా భయం కూడా కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. అంతేకాదు ప్రేమ కూడా కలిగి ఉండాలి. మనం ఎంత ప్రేమతో ఆయనను దగ్గరికి ఆయన దగ్గరికి చేరినప్పటికీ ఆయన మనతో ఉండడానికి, మనతో సహవసించడానికి, మనతో మాట్లాడడానికి ఆయన ఇంత ఇష్టపడినప్పటికీ కూడా మనకు ఉండవలసిన విధేయత ఉండవలసిందే. అబ్రహాము ఎలా మాట్లాడాడు దేవునితో? మరి దేవుడైతే ఒక స్నేహితునిలాగా అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. కానీ అబ్రహాం అయితే చెప్తున్నాడు, నేను మంటి వంటి వాడను, పురుగు వంటి వాడను అని చెబుతూ ఇలా గోజాడి లోతును గురించి, లోతు కుటుంబాన్ని గురించి అతడు దేవుని సన్నిధిలో మనము విజ్ఞాపన చేసిన మరి విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తాం. అంత గొప్ప విధేయత అబ్రహాం చూపించాడు. అబ్రహాము దేవుడు వచ్చినప్పుడు వాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసి వారి కొరకు తాను చేసినటువంటి ప్రతి పని కూడా ఎంతో భయభక్తులతో కూడినటువంటి పని. మరి మన యొక్క ఆరాధన ఎలా ఉన్నది? మనం భయభక్తులతో ఆరాధిస్తున్నామా? మనము ఆరాధన ఆలయంలో చేరినప్పుడు మన యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది? మన యొక్క నడవడిక ఎలా ఉన్నది? మన యొక్క మన మనలో ఉన్నటువంటి ఆ ఆరాధన అనేది నిజంగా హృదయపూర్వకంగా ఉన్నదా? భయభక్తులతో ఉన్నదా? లేకపోతే ఏదో ఆచారంగా అలా వచ్చాము, అలా ఆరాధిస్తున్నాము అనే స్థితిలో మనమున్నామా? ఒకసారి మనల్ని మనం ఆలోచించుకోవాలి. అయితే ఆలయం అంటే పరలోకం అని కూడా అర్థం వస్తుంది. మరి పరలోకంలో సమస్తము కూడా ఆయనకు ప్రభావము అని మరి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి దేవదూతలు, పరలోకంలో ఉన్న సర్వ సమూహములు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. మరి ఆ వాళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి దూతలు ప్ర అందరూ కూడా ఏమంటున్నారంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఎలా నినాదం ఒక గొప్పగా ఆయనను కీర్తిస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన అంత పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధత ముందు ఎవరూ నిలవలేరు. మరి మనము దేవుని యొక్క గొప్ప కృపను మనం పొందుకుంటే, ప్రభువైన యేసుక్రీస్తును మనం సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనం తప్పనిసరిగా ఆ యొక్క పరిశుద్ధతను కలిగి ఉండాలని కోరుకుంటాం. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరిస్తామో ఆయన యొక్క సన్నిధిలో మనకు తప్పకుండా ఆ మన యొక్క హృదయం మారిపోతుంది. కాబట్టి మన హృదయంలో మనకు పరిశుద్ధత ఉండాలని మనం కోరుకుంటాము. అయితే ఆ పరిశుద్ధత ఎలా వస్తుంది? ఆయనతో సహవాసం చేస్తే వస్తుంది. అనుదినము ఆయన యొక్క వాక్యం చదివి, మనము దేవుని వాక్యం చదివి, దేవుని ఆరాధిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే మనం పరిశుద్ధత కలిగి జీవించగలుగుతాము. మొదటి కీర్తనలో ఉన్నట్లుగా మనము దివారాత్రంలో దానిని ధ్యానించాలి. అప్పుడు మనము పరిశుద్ధంగా జీవించగలుగుతాము. దుష్టులతో ఉండము, పాపులతో ఉండము, మరి అపహాసకులతో కూడా ఉండము. మనము పవిత్రంగా పరిశుద్ధులుగా జీవించగలుగుతాము. అంతేకాదు, మన యొక్క జీవితము ఫలభరితమై ఉంటుంది. మనము ఫలవంతంగా ఉంటాము. ఒక చెట్టు అంటే నీటి ఓరన నాటబడిన చెట్టు వా చెట్టులాగా మనం ఉంటాము. అది ఆకు వాడదు, పైగా సకాలమందు ఫలాలు ఇస్తూ ఉంటుంది. ఆ ఫలము ఎలాంటి ఫలం అంటే ఆత్మీయ ఫలము. ఆ ఫలమును మనము ఇతరులకు అందించేవారుగా ఉండగలుగుతాము, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాము. మరి ఆయన ఆయన యొక్క గొప్ప శక్తి, ఆయన యొక్క ప్రభావము, దానిని బట్టి మనం ఎప్పుడైతే ఆయనను ఆరాధిస్తామో ఆయనకున్నటువంటి బలము దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట చెప్తూ ఉన్నాడు. పదకొండవ కీర్తనలో దావీదు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహిస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం. మనము ఆ గొప్ప అద్భుతమైనటువంటి ఆ బలాన్ని మనం పొందుకోవడం అంటే ఎంతో గొప్ప సంగతి. మరి అలాంటి గొప్ప బలంను మనం పొందుకోవాలంటే మనం తప్పకుండా దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. నోవహు కాలంలో జలప్రళయం సంభవించినప్పుడు ఆ ప్రజలందరిపైన ఆ ప్రళయ జలాలు విరుచుకుపడినప్పుడు వారంతా కూడా ఎలా కొట్టుకుపోయారు, అందరూ కూడా నాశనం అయిపోయారు. ఆ సమయంలో మరి కేవలం నోవహు కుటుంబం మాత్రమే ఆ ఓడలో సురక్షితంగా ఉండగలిగింది. ఎందుకంటే వారు దేవునికి దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు, యథార్థవంతులుగా ఉన్నారు. కాబట్టి మనం కూడా ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించి ఒక యథార్థమైనటువంటి జీవితం జీవిస్తూ దేవుని పైన మాత్రమే మనము ఆధారపడేవారుగా ఉన్నట్లయితే మనం కూడా అలాంటి ఆ గొప్ప శక్తిని, బలమును పొందుకోగలుగుతాము. యెహోవా అయితే దే ప్రకృతిలోని ఈ భీకర శక్తులన్నిటి మీద కూడా సర్వాధిపత్యం కలిగి ఉన్నాడు కదా. అలాంటి సర్వాధిపత్యం కలిగినటువంటి ఆ దేవుడు మనకు తన బలము అనుగ్రహిస్తాడు. మనము దేవుని పైన ఆధారపడితే, దేవుణ్ణి మనము పూర్ణ హృదయంతో ఆరాధిస్తూ పూర్ణ హృదయంతో ప్రేమించేవారుగా మనం ఉన్నట్లయితే తప్పకుండా ఆయన బలాన్ని మనం పొందుకుంటాము. అంతేకాదు, ఆయన యొక్క సమాధానము మనకు ఆయన కలుగజేస్తాడు. కలుగజేసి మనకు ఆశీర్వాదం, మనకు కావాల్సినటువంటి సమాధానం కలుగజేసి ఆశీర్వాదం ఇస్తాడు. ఆశీర్వాదం అంటే మనం ఎప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను గురించి అనుకుంటూ ఉంటాము. కానీ ఆశీర్వాదం అంటే అది కాదు. ఎందుకంటే ఆశీర్వాదం అంటే మనము కా మనకు కావాల్సిన సమాధానము, మనకు కావాల్సినటువంటి ఆ మనసులో శాంతి, పరిపూర్ణ శాంతి. ఎవడైతే దేవుని సన్నిధిని ఆనుకొని ఉంటాడో ఆయన వారిని పూర్ణ శాంతి కలవానిగా చేస్తాడు. మనము ఆయన పైన ఆధారపడి ఆయనను ఆనుకొని జీవించగలిగితే ఆయన మనకు పూర్ణ సమాధానము కలుగజేసి మనలో ఎలాంటి అలజడి ఉండకుండా, ఎలాంటి భయము లేకుండా, ఎలాంటి అనుమానము, సందేహము లేకుండా మనల్ని పూర్ణ శాంతితో జీవించ జీవించేలాగా మనకు ఈ లోకపు ఈ లోకంలో మనకు ఎలాంటి కష్టాలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, మరి ఎలాంటి గొప్ప సమస్యలు మనం ఎదుర్కొంటున్నా, అన్ని సమస్యలలో కూడా తుఫాను వంటి గొప్ప గొప్ప సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనము ఆ సమస్యలన్నిటి మధ్యలో కూడా శాంతిగా ఉండగలుగుతాము, ధైర్యంగా ఉండగలుగుతాము, సమాధానంతో ఉండగలుగుతాము. ఏ సంకటంనైనా, ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలిగే ఆ మనసు మనకు ఉంటుంది, ధైర్యం ఉంటుంది. దేవుని యొక్క ధైర్యము, దేవుని యొక్క బలము మనకు అనుగ్రహించబడతాయి. మనము పూర్తిగా ఆయన పైన విశ్వాసం ఉంచినప్పుడు మనకు దేవుడు మనల్ని కాపాడుతాడు అనే ఒక ధైర్యం మనకు ఉంటుంది. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ముందుకు సాగగలుగుతాము. దేవుడు తన ప్రజలకు బలం అనుగ్రహిస్తాడు. నీవు నేను ఆయన ప్రజగా ఉన్నామా? ఆయన తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదిస్తాడు. మరి నీవు నేను ఆయన ప్రజగా ఉన్నామా? అప్పుడు తప్పకుండా ఆయన బలమును మనం పొందుకుంటాము. ఆయన మనకిచ్చే సమాధానమును కూడా పొందుకుంటాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక.